Hi, aspirants. Welcome to GSR Academy. Expected Current Affairs For All Competitive Examinations. Expected Current Affairs 2024. First one. సెంటర్ ఫర్ వరల్డ్ యూనివర్సిటీ ర్యాంకింగ్స్లో టాప్ వన్లో ఉన్న యూనివర్సిటీ ఆన్సర్ హార్వర్డ్ యూనివర్సిటీ యుఎస్ఏ నెక్స్ట్ వన్ యాభైవ జీ సెవెన్ సమిట్ ఎక్కడ జరిగింది ఆన్సర్ అపోలియా ఇటలీ నెక్స్ట్ వన్ ఇటలీ దేశ ప్రస్తుత ప్రధాని ఎవరు ఆన్సర్ జార్జియో మెలోని నెక్స్ట్ యూనిసెఫ్ ఇండియా జాతీయ అంబాసిడర్ ఎవరు ఆన్సర్ కరీనా కపూర్ నెక్స్ట్ వన్ దేశంలో మొదటిసారిగా ఓటు హక్కును వినియోగించుకున్న తెగ పేరు ఆన్సర్ సోంపెన్ తెగ అండమాన్ నికోబార్ నెక్స్ట్ వన్ భారతదేశంలో ప్రస్తుత నిరుద్యోగిత శాతం సిక్స్ పాయింట్ సెవెన్ పర్సెంట్ నెక్స్ట్ రిస్క్ మేనేజర్ ఆఫ్ ది ఇయర్ అవార్డ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ బై సెంట్రల్ బ్యాంకింగ్ లండన్ ఆన్సర్ ఆర్బిఐ నెక్స్ట్ ఆర్బీఐ యొక్క నూతన ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ ఎవరు ఆన్సర్ ఆర్ లక్ష్మీకాంతారావు నెక్స్ట్ వన్ ప్రపంచ పత్రిక స్వేచ్ఛా సూచిక రెండు వేల ఇరవై నాలుగులో భారత్ స్థానం నూట యాభై తొమ్మిది ప్రపంచ రక్షణ వ్యయంలో భారతదేశ స్థానం నాలుగు नेक्स्ट वन वरल फुड प्राइज 2024 ट्वेंटी फोर ग्रहीत मारियो फौलर मर जेफ्री हाटि नैक्स्ट वन गोल मैन एनराल 2024 ट्विटी ट्वेंटी फोर ग्रहीत अलोक शुक्ला नेक्स्ट वन फ्रेंच ओपन मेंस ट्वेंटी फोर विजेता कार्लस आलराज फ्रम स्पेन फ्रेंच ओपन वोमे सिंगल्स ट्वेंटी फोर विजेता इगस्विया फ्रॉम पोलैंड నెక్స్ట్ ప్రపంచ యోగా దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు ఆన్ ట్వంటీ ఫస్ట్ జూన్ థీమ్ ట్వంటీ ట్వంటీ ఫోర్ యోగా ఫర్ సెల్ఫ్ అండ్ సొసైటీ నెక్స్ట్ వన్ ప్రపంచ సంగీత దినోత్సవం రెండు వేల ఇరవై నాలుగు ట్వంటీ ఫస్ట్ జూన్ ఫ్రెండ్స్ నైంటీ వన్ పర్సంటేజ్ ఆఫ్ ది పీపుల్ సబ్స్క్రైబ్ అవ్వకుండానే చూస్తున్నారు ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ అండ్ సపోర్ట్ మీ థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ ప్లీజ్ డూ సబ్స్క్రైబ్ GSR Academy.